సీఎం రేవంత్‌రెడ్డితో కాంగ్రెస్ మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. గత కొంతకాలంలో కేబినెట్లో మాదిగలకు అవకాశం కల్పించాలంటూ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు సాయంత్రం ఢిల్లీ వెళ్లేందుకు నిర్ణయించుకున్నారు. రేపు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను ఎమ్మెల్యేలు కలవనున్నారు. కాగా ఈరోజు మరోసారి సీఎంతో భేటీ కావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. సీఎం రేవంత్‌రెడ్డితో కాంగ్రెస్ మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. గత కొంతకాలంలో కేబినెట్లో మాదిగలకు అవకాశం కల్పించాలంటూ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు సాయంత్రం ఢిల్లీ వెళ్లేందుకు నిర్ణయించుకున్నారు. రేపు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను ఎమ్మెల్యేలు కలవనున్నారు. కాగా ఈరోజు మరోసారి సీఎంతో భేటీ కావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక ఇదే అంశంపైన మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీను అందిస్తారు. శ్రీను, చెప్పండి.
తేజస్విని, ఏదైతే మంత్రివర్గ విస్తరణలో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వారికి అవకాశం కల్పించాలి అంటే జనాభా ప్రాతిపదికన ప్రకారం ఇప్పటికే మాలలకు ప్రాధాన్యత దక్కింది. కానీ మాదిగలకు కూడా మాదిగ సామాజిక వర్గ జనాభా ఎక్కువ ఉన్న నేపథ్యంలో కూడా వారికి ఖచ్చితంగా చోటు కల్పించాలంటూ కూడా ఇటీవల కాలంలో ఆ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు తమ స్వరం వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కూడా గతంలో ఎప్పుడైతే ఎస్సీ వర్గీకరణ చేపట్టాక మాదిగల జనాభా ఎక్కువ ఉందని కూడా తేలింది. ఈ నేపథ్యంలో కూడా ఆ జనాభా ప్రాతిపదికన మంత్రివర్గంలో కూడా చోటు కల్పించాలంటూ కూడా ఆ ఎమ్మెల్యేలు ఆ సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇటీవల ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షిని, అదేవిధంగా అధిష్టాన పెద్దల్ని కూడా కలిసి రిక్వెస్ట్ చేసిన పరిస్థితి. తాజాగా కూడా అంటే ఇటీవల గత కొద్ది రోజుల్లోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుంది. ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి మంత్రివర్గానికి సంబంధించిన క్లియర్ అవుతుంది. మంత్రివర్గానికి సంబంధించి ఆరుగురికి బెర్తులు ఖరారు అవుతున్నాయని కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కూడా దాంట్లో ఖచ్చితంగా మాకు అవకాశం కల్పించాలంటూ కూడా వారు నిన్న రహస్యంగా కూడా భేటీ అయ్యారు. ఈ నేపథ్యంలో కూడా ఢిల్లీ అధిష్టానం పెద్దలు గెలవాలని కూడా వాళ్ళు నిర్ణయించుకున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఈ రోజు ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జి పార్లమెంట్లో వారిగా రివ్యూ సమావేశం నిర్వహించడానికి ఢిల్లీ నుండి హైదరాబాద్ వచ్చింది. ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఉదయం నుండి ఆదిలాబాద్, అదేవిధంగా పెద్దపల్లి, కరీంనగర్ పార్లమెంట్ల నియోజకవర్గాల రివ్యూ సమావేశం నిర్వహిస్తుంది. ఈ రివ్యూకి ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు, పోటీ చేసిన అభ్యర్థులు కూడా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే ఈ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలను కూడా సాయంత్రం 4 గంటలకి కలవాలంటూ కూడా ఇప్పటికే టైం ఇచ్చిన నేపథ్యంలో కూడా సాయంత్రం 4 గంటలకి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు మందుల సామేల్, కవ్వంపల్లి సత్యనారాయణ, కెప్టెన్ లక్ష్మీకాంతారావు, వేముల వీరేశం, అడ్లూరు లక్ష్మణ్ వీరు ఇన్ఛార్జి దీపాదాస్ మున్షిని కూడా సాయంత్రం కలుస్తున్నారు. అయితే యాక్చువల్ గా రేపు ఢిల్లీ వెళ్ళాలని కూడా భావించిన నేతలు ఈ ఇన్ఛార్జ్ ఇక్కడికి రావడంతో కూడా ముందుగా ఇన్ఛార్జి దీపాదాస్ ఏదైతే మీనాక్షి నటరాజన్ కలిసి ఆమెతో కూడా చర్చించిన తర్వాత వాళ్ళు సాటిస్ఫై కాకపోతే ఢిల్లీకి వెళ్ళాలని కూడా నిర్ణయించుకున్న నేపథ్యంలో కూడా ముందైతే ఈ రోజు సాయంత్రం 4 గంటలకి దీపాదాస్ ఇన్ఛార్జి ఏదైతే మీనాక్షి నటరాజన్ అయితే కలుస్తారని చెప్పొచ్చు.
శ్రీనివాస్, ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు ఎవరెవరిని కలిసే అవకాశం ఎక్కువ ఉందంటారు?
అగ్రనేతల్ని కలవాలని కూడా ప్లాన్ చేసుకున్నారు. ముఖ్యంగా ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేతో పాటు జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ ని కలవాలని కూడా వారు భావించారు. ఎందుకంటే ఏఐసిసి జనరల్ సెక్రటరీగా కేసీ వేణుగోపాల్ ఉన్నారు, పార్టీ వ్యవహారాలన్నీ ఆయన చూస్తున్నారు కాబట్టి ఆర్గనైజేషన్ కి సంబంధించి ఆయనని కలిసి ఆయనతో పాటు అవకాశం ఉంటే ఖచ్చితంగా మల్లికార్జున ఖర్గేని కలవాలనే ఆలోచనలో వారు ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ హైదరాబాద్ రావడంతో కూడా ప్రస్తుతం ఆమెని కలిసిన తర్వాత నిర్ణయం తీసుకుంటారని కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ముందు వీరిని కలిసి ఖచ్చితంగా తమకు అవకాశం కల్పించాలంటూ కూడా ఆమెని రిక్వెస్ట్ చేస్తారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కూడా దీనిని బట్టి ఇక్కడ మీటింగ్ అనంతరం మీనాక్షి నటరాజన్తో కూడా భేటీ అనంతరం కూడా వాళ్ళు ఢిల్లీకి వెళ్ళాలా వద్దా అనే అంశాన్ని కూడా డిసైడ్ చేస్తారని చెప్పొచ్చు. ఈ క్రమంలో కూడా మీనాక్షి నటరాజన్ తోటి కూడా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేల భేటీ అనేది ప్రాధాన్యత సంతరించుకుంది.
శ్రీనివాస్, ఈసారి ఈ భేటీలు అనేవి ఇటు సీఎంతో భేటీ అయ్యారు, అలానే ఢిల్లీ వెళ్ళి ప్రధాన నేతల్ని చాలా మందిని వాళ్ళు కలుస్తూ ఉన్నారు. ఎంతవరకు వాళ్ళ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉందంటారు?
వారు ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికీ ఏదైతే హెల్త్ మినిస్టర్ దామోదర రాజనరసింహ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కావడం, అదేవిధంగా ఇటు ఇప్పటికే మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఎవరైతే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా ఇటు ఏదైతే స్పీకర్ గడ్డం ప్రసాద్ కూడా మాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కావడంతో కూడా ఇటు మాదిగ సామాజిక వర్గానికి ఖచ్చితంగా చోటు కల్పించాలి, ఈసారి న్యాయం జరగాలంటే చోటు కల్పించాలి అంటూ కూడా వారు పదే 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 మాట్లాడుతున్న సందర్భం మీడియా ముఖంగా. కానీ ఈ రోజు కూడా తాజాగా సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిసి ఖచ్చితంగా తమకు అవకాశం కల్పించాలంటూ మంత్రివర్గంలో కూడా కలిసి మాట్లాడిన సందర్భం ఉంది. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన అనంతరం కూడా వారు మరి కొద్దిసేపట్లో కూడా మీనాక్షి ఇన్ఛార్జి మీనాక్షిని అయితే కలుస్తారు. కలిసి దీనికి సంబంధించి ఖచ్చితంగా అవకాశం చోటు మంత్రివర్గంలో చోటు కల్పించాలంటూ కూడా వారు రిక్వెస్ట్ అయితే చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right, thank you Srinivas.